రాజుల చరిత్రకు అలనాటి రాతి నిర్మాణాలు నిలువెత్తు సాక్ష్యాలుగా నేడు పలకరిస్తాయి. కొన్ని అబ్బురపరిచే నిర్మాణ శైలులు ఆకట్టుకుంటే, మరికొన్ని అంతుచిక్కని రహస్యాలతో ఆశ్చర్యపరుస్తాయి. ఆ నీళ్లు తాగితే జబ్బులు ఇట్టే నయమవుతాయి. ఆ నీళ్లు తాగిన అక్కడి జనం నమ్మకము. నీళ్లు పాలు ఉన్నట్లుగా స్వచ్ఛమైన తెల్లగా ఉండడం వల్లే ఈ జలం దివ్యౌషధ జలంగా పనిచేస్తుందంటారు. మరి అంతటి ప్రత్యేకత కలిగిన నీళ్లు ఎక్కడున్నాయి? ఇప్పుడు మనం చెప్పుకోబోయేది అలాంటి రహస్యం నిండిన ఓ బావి గురించి. కాలుష్యపు పొరల్లో కొట్టుమిట్టాడుతున్న నేటి పర్యావరణ ప్రపంచంలో స్వచ్ఛతకు మారుపేరుగా నిలుస్తున్న, శతాబ్దాలుగా తన సేవలను కొనసాగిస్తున్న దూద్ బావి చరిత్ర గురించి ఒకసారి తెలుసుకుందాము. తెలంగాణలోని కరీంనగర్ జిల్లా మొలంగూరులో కాకతీయ రాజు ప్రతాపరుద్రుడి కాలంలో కోటను నిర్మించారు. ఆ కోట ప్రవేశ ద్వారం ఎదురుగా పూర్తి రాతితో ఓ బావిని ఏర్పాటు చేశారు. అయితే ఇప్పుడు దూద్ బావిగా పిలుస్తున్న ఆ బావి నీటి గురించి అంతుచిక్కని రహస్యము ఆ ప్రాంతానికి మంచి గుర్తింపునిచ్చేలా చేస్తుంది. ఆ బావిలోని నీరు పాల మాదిరిగా తెల్లగా కనిపిస్తాయి. ఇందుకు గల కారణం కోసం ఎంత ప్రయత్నించినా ఫలితం లేకుండా పోయింది. ఇప్పటికీ చరిత్రకారులతో పాటు స్థానిక ప్రజలు ఆ దూద్ బావిలోని నీరు తెల్లగా పాల మాదిరిగా ఉండడానికి కారణమేమిటనే ప్రశ్నలకు సమాధానం చెప్పలేకపోతున్నారు. పర్యాటకంగా గుర్తింపు కోసం శంకరపట్నం మండలం మొలంగూర్ గ్రామంలో ఉన్న ఈ దూద్ బావి గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుందనడంలో ఎలాంటి సందేహం లేదు. అందుకు కారణాలు చాలానే ఉన్నాయి. ఎక్కడైనా నీళ్లు నీలం రంగులో ఉంటాయి. కానీ అక్కడి బావిలో నీళ్లు మాత్రం తెల్లగా పాలలా ఉంటాయి. చుట్టుపక్కల జలపాతం, సెలయేరు లాంటివి లేకుండానే బండరాళ్ల మధ్యలో వెలిసిన బావి కావడంతో ఆ బావిలోని జలాన్ని ఔషధ జలంగా భావిస్తున్నారు. అందుకే ఆ బావిని దూద్ బావి అని పిలుస్తుంటారు. ఇంతకీ ప్రత్యేకతలు కలిగిన ఆ బావి జిల్లా కేంద్రానికి 30 కిలోమీటర్ల దూరంలో శంకరపట్నం మండలంలోని మొలంగూర్ గ్రామంలో ఓ పురాతన బావి ఉంది. దాన్ని దూద్ బావిగా పిలుస్తారు. ఈ బావిలోని నీరు ఇక్కడ జనం సర్వరోగ నివారణగా భావిస్తారు. చుట్టూ పెద్ద పెద్ద గుట్టలు, రాతి గోడల మధ్య ఉన్న ఆ బావిలో పాల వంటి స్వచ్ఛమైన నీళ్లు లభ్యమవుతాయి. ఆ బావి నీళ్లు తాగితే రోగాలు దరిచేరవని స్థానికుల నమ్మకము. అది ఇప్పటి మాట కాదు. ప్రపంచాన్ని గడగడలాడించిన కరోనా కష్టకాలంలోనే ఈ విషయం నిర్ధారణ అయిందంటారు స్థానికులు. కరోనా సమయంలో ఈ బావి నీళ్లు తాగడం వల్ల ఊరిలో ఒక కేసు కూడా నమోదు కాలేదు. దాంతో అప్పటి నుండి ఈ బావి నీళ్లకు ప్రచారం ఊపందుకుంది. స్థానికులే కాదు, చుట్టుపక్కల గ్రామాల ప్రజలు కూడా ఇప్పటికీ వచ్చి బావి నీటిని తీసుకెళ్తుంటారు. బావిలో నీరు తెల్లగా ఉండడం వల్ల దీని స్వచ్ఛతపై ఎవరికైనా అనుమానం రావచ్చు. అయితే ఇక్కడ అడుగు మొదలు పై భాగం వరకు రాతి కట్టడంతో ఉంటుంది. ఈ దూద్ బావి నీటిలో ఒక నాణెం వేస్తే అది స్పష్టంగా కనిపిస్తుంది. ఆ బావిలోని నీటి పారదర్శకతకు ఇంతకంటే నిదర్శనం ఇంకేముంటుంది చెప్పండి. అంతేకాదు, ఈ బావి నీటిని తాగితే ఎలాంటి రుగ్మతలైనా దూరమైపోతాయని ఇక్కడి చుట్టుపక్కల ప్రజల విశ్వాసము. అలాగే ఇటీవల బావి గురించి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుండడంతో దీన్ని చూసేందుకు దూర ప్రాంతాల నుంచి సైతం ఔత్సాహికులు బావిని చూసేందుకు ఇక్కడికి చేరుకుంటున్నారు.
ఇటీవలి కాలంలో మొలంగూర్ కోట, దూద్బావి పరిసరాలను పర్యాటక గుర్తింపు తెచ్చేందుకు ప్రయత్నాలు ముమ్మరమవుతున్నాయి. అలాగే మొలంగూర్ ప్రజలు దూద్బావి రక్షణకు చర్యలు తీసుకుంటున్నారు. అధికారుల నీటి పరీక్షల్లో ఏం తేలింది? బావి నిర్మాణంతో పాటు వినియోగానికి కూడా చారిత్రక నేపథ్యం ఉండడం విశేషము. ఈ బావి పాలు, నీళ్లు కలిపిన రీతిలో తెల్లగా ఉండడంతో ఈ నీటిని నిజాం నవాబు తాగునీటి అవసరాలు వినియోగించేవారట. ఈ నీటి కోసం గుర్రాలను పంపి వాటి సహాయంతో ఇక్కడి నుండి నీటిని తెప్పించుకునేవారని ప్రచారంలో ఉంది. అంతేకాదు, బావిలో ఊట నీరు చేరుకోగానే తోడుకొని వెళ్లేందుకు వీలుగా ప్రజలు రాత్రికి అక్కడికి చేరుకొని తెల్లవారున ఆ బావి వద్ద గడపడం నిత్యం కనిపిస్తూనే ఉంటుంది. శతాబ్దాల చరిత్ర కలిగిన దూద్బావి నీటిని వినియోగించడంపై పలు అనుమానాలు రేకెత్తుతున్నాయి. దీంతో ఈ నీటి స్వచ్ఛతను, విశిష్టతను ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రమాణాలతో అధికారుల పరీక్షలు జరిపారు. అలాగే మార్కెట్లో బాటిళ్ల, ప్యాకెట్ల రూపంలో లభించే నీటితో పోలిస్తే ప్రకృతి సిద్ధమైన దూద్బావి నీరు ఎంతో స్వచ్ఛమైనదని భూగర్భ జలశాఖ అధికారులు ఇటీవలే నిర్వహించిన పరీక్షల్లో వెల్లడైంది.